ఇక్కడికి విచ్చేసిన హిందూ బంధువులందరికీ, హిందూ మతాన్ని అభిమానించే ఇతర మతస్థులు ఎవరున్నా వారికి మా ఈ గ్రూప్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము ఇక్కడ వచ్చిన కార్యక్రమం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి తిరుపతి పవిత్రతను, తిరుమల పవిత్రతను పాడు చేద్దామని కొంతమంది కొన్ని దుష్ట శక్తులు పన్నాగం పన్నుతూ ఉన్నారు. ఆ పన్నాగానికి అడ్డుకట్ట వేయాల్సిన సందర్భము ఆసన్నమైనది. భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరూ హిందువులే. ఎవరైనా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వేరే మతస్థులు కానీ వేరే దేశస్తులైనా వాళ్ళు హిందువులను అనుసరించి వాళ్ళను అభిమానిస్తూ వాళ్ళ ద్వారానే మీరు ముందుకు నడవాలి. మీ ఇష్ట మీ ఇష్టానుసారము ఇది చేసుకుంటాం అది చేసుకుంటాం అంటే మీ అందరికీ బ్రిటిష్ వారికి పట్టిన గతే పడుతుంది.
హలో చెప్పు. హలో,
ఖబర్దార్.
నేను తిరుపతిలో.
ఇకపోతే ప్రజెంట్ మన మనల్ని పరిపాలిస్తున్న బాబు గారు, అన్నగారు, వారు ఒకసారి ఇదే అలిపిరిలో ఆయన హయాంలో ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతోనే ఆయనకి వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టారు.
ఉమ్, ఉమ్. బాలా బాలా ఉమ్. నాగిశెట్టి బాల, నాగిశెట్టి బాల. ఉమ్. ఆ.